హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అయితే అందరికీ కూడా రేపటి రోజున వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు అనేది మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. దీనిలో చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయండి. వరలక్ష్మి శుక్రవారం రేపా లేదా నెక్స్ట్ వీక్ అనే అలాంటి డౌట్లతో పాటుగా రేపు శుక్రవారం శుక్రహోరా సమయంలో ఎలాంటి పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ ఏమి చేయలేకపోయాము, ఒకవేళ మేము ఇంటి దగ్గర ఉండుంటే చేసుకునే వాళ్ళము అని బాధపడే వాళ్ళు కూడా ఈ ఒక్క మంత్రాన్ని మీరు ఇప్పుడు చెప్పిన టైమింగ్స్లో అంటే శుక్రహోరా సమయంలో కనుక 108 సార్లు జపించినట్లయితే మీరు ఎలాంటి పూజ చేసుకోవాలి అనుకున్నారో ఆ పూజ యొక్క ఫలితం మీకు ఎలా కోరుకున్నారో అదే విధంగా వచ్చే అద్భుతమైన బీజాక్షర అమ్మవారి మంత్రాన్ని ఇప్పుడు తెలియజేయబోతూ ఉన్నానండి. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అంటే మనకి శుక్రహోర సమయం అనేది ఎప్పుడు ఉంది రేపటి రోజున అనేటువంటి విషయాల గురించి పూర్తి వివరాలు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అందరికీ ఉన్న సందేహము, వరలక్ష్మి శుక్రవారము రేపటి రోజున కాదా? రేపటి రోజున ఖచ్చితంగా 8వ తారీఖున మనకి వరలక్ష్మి శుక్రవారం అనేది రాబోతూ ఉంది. అలాగే నెక్స్ట్ రెండవది ఏంటంటే కనుక చాలామందికి సందేహం, పౌర్ణమి తిథి అనేది ఉందా లేదా? ఖచ్చితంగా మనకి సాయంత్రం నుంచి పౌర్ణమి తిథి గడియలు అనేవి ఉన్నాయన్నమాట. చాలా అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క వరలక్ష్మి శుక్రవారము అట్లాగే పౌర్ణమి తిథి ఈ రెండు కలిసి వస్తున్నటువంటి అద్భుతమైన అమోఘమైనటువంటి ఈ రోజుని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. అవకాశం ఉన్నవాళ్ళు, తాంబూలం ఇచ్చుకోగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా 5గురు ముత్తైదువులకైనా కనీసం ఒక జాకెట్ ముక్కను లేదా ఒక పండు తాంబూలాన్నైనా ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పెళ్ళైన స్త్రీలకి అయితే ఖచ్చితంగా సౌభాగ్యం అనేది బాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎలాంటి పూజలు చేయలేము, నోములు నోచుకోలేము, అందరినీ పిలిచి పెట్టుకునే స్తోమత లేదు అని బాధపడేవాళ్ళు ఒక్క పండు తాంబూలమైనా ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఇవ్వండి. మీ యొక్క జీవితం అనేది చక్కగా సాగిపోతుంది. అలాగే పౌర్ణమి తిథి మనం ప్రత్యేకంగా ఎందుకు చెబుతూ ఉన్నాము అంటే కనుక, మనం ఎప్పుడూ కూడా శుక్రవారం పూట, మంగళవారం పూట అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అలాగే అమావాస్య తిథులలో, పౌర్ణమి తిథులలో కూడా పూజిస్తూ ఉంటాము. మనకి ఈ శ్రావణ మాసము, వరలక్ష్మి శుక్రవారము, పౌర్ణమి తిథి అనేవి మూడు కలిసి రావటం ఒక అద్భుతమైనటువంటి యోగమని చెప్పుకోవాలి. కాబట్టి ఇలాంటి ఈ రోజున మీరు ఎలాంటి పూజలు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అంటే, ఏదైనా ఉద్యోగపరంగా కానీ, ఏదైనా వేరే వ్యాపారము రీత్యా వేరే ఊరులలో ఉంటున్నాము, లేదా మేము మీరు చెప్పిన సమయానికి ఇంటిలో ఉండి పూజ చేసుకోలేని పరిస్థితి, ఇట్లా పసిపిల్లలు ఉన్నవాళ్ళు, ఆరోగ్యం బాగలేకపోయినా, మీరు ఉన్నటువంటి పరిస్థితి ఏదైనా కానీ మీరు పూజ చేసుకోలేదు అనేటువంటి బాధ అనేది లేకుండా అమ్మవారి యొక్క కటాక్షం కొరకు ఐదవతనం కలగాలి అని కోరుకుంటూ ఒక్క మంత్రాన్ని జపించండి. అయితే మనకి ప్రతిరోజు కూడా హోరా సమయం అనేది ఒకటి ఉంటుందన్నమాట. అది ఆ రోజుని బట్టి, ఆ రోజులో సమయాలను బట్టి ఉంటూ ఉంటుంది. అలాగే మనకి వరలక్ష్మి శుక్రవారం రోజున శుక్రవారము హోరా సమయము అంటే శుక్రహోరా సమయము, శుక్రుని అనుగ్రహము కూడా మనకి కలిగేటువంటి అద్భుతమైనటువంటి రోజు. శుక్రుని అనుగ్రహంతో మనం ఎలాంటి అద్భుతాలను పొందుతాము అనేటువంటిది ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పి ఉన్నాను. ఒకవేళ ఎవరైనా చూసి ఉండకపోతే ఒకసారి మన వీడియోస్ని చెక్ చేసి చూడండి. ఇలా ఈ శుక్రుని అనుగ్రహం కోసం కూడా మీరు చక్కగా పూజ అనేది చేసుకోకపోయినా ఒక్క మంత్రాన్ని జపించండి. అలాగే మీకు శుక్రహోర సమయం ఎప్పుడు ఉంటుంది అనే సందేహం అయితే రావచ్చండి. శుక్రవారం రోజైతే కనుక ఖచ్చితంగా ఉదయం పూట, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల మనకి సమయం అనేది ఇక్కడ కేటాయించబడి ఉంది. అంటే మీకు ఉదయం కుదరకపోయినా మధ్యాహ్నమైనా, మధ్యాహ్నం కుదరకపోతే రాత్రికైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అయితే ఆ సమయాలు, మూడు సమయాలు ఎప్పుడు అనేది కూడా నేను ఇక్కడ క్లియర్గా తెలియచేయబోతూ ఉన్నాను. ఉదయం పూట అయితే కనుక 6 గంటల నుంచి 7 గంటల లోపు మనకి హోరా సమయం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయంలో మీరు శుచిగా స్నానం అనేది చేసుకున్నట్లయితే చక్కగా అమ్మవారి పూజ చేసుకోండి. అవకాశం లేని వాళ్ళు మంత్రాన్నైనా జపించండి. మధ్యాహ్నం పూట 1 గంట నుంచి 2 గంటల వరకు మనకి ఈ శుక్రహోర సమయం అనేది ఉంటుంది. అలాగే సాయంత్రం రాత్రి వేళ అయితే మాత్రం 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉండే సమయాన్ని హోరా సమయం అంటారు. ఈ యొక్క సమయాన్ని అస్సలు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. మనకి అద్భుతమైన అమోఘమైనటువంటి పౌర్ణమి గడియలు, శుక్రవారము, శుక్రహోరా సమయము అనేటువంటివి అన్నీ కలగలిపిన ఈ సమయాన్ని ఎవరైనా మిస్ చేసుకున్నారు అంటే కనుక వారి దరిద్రాన్ని వారు పిలుచుకున్నట్లే. ఈ ఒక్క అవకాశాన్ని, ఈ యొక్క సమయాన్ని మీరు అందిపుచ్చుకున్నారు అంటే ఆ అదృష్టం మీ తలుపు తడుతుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు.
కాబట్టి మీకు చెప్పినటువంటి ఈ 3 సమయాలు మరొక్కసారి చెబుతున్నాను. ఉదయం 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల వరకు ఈ హోరా సమయం అనేది ఉంటుంది. శుక్రవారం రోజు శుక్రహోరా సమయం అనేది చాలా అమోఘమైనటువంటి సమయం అన్నమాట. ఈ సమయంలో మీరు పూజలు చేసుకున్నా ఒకవేళ చేసుకోలేకపోయినా కూడా మీకు చెప్పబోయేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించండి. అయితే దీనిని మళ్ళీ ఎలాంటి వాళ్ళు జపించాలి అనే సందేహం అయితే రావచ్చండి. మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉండి మాత్రం జపించకూడదు. అలాగే నాన్ వెజ్ అనేది తిని ఉండి కూడా ఈ మంత్రాన్ని జపించకూడదన్నమాట. ఎందుకు అంటే కనుక ఇందులో అమ్మవారి యొక్క బీజాక్షర నామాలు, మంత్రాలు అనేటువంటివి పొందుపరిచి ఉన్నాయన్నమాట. మనం అలా ఉన్న సందర్భాలలో ఈ బీజాక్షర మంత్రాలు అనేది పలకకుండా ఉండటం చాలా మంచిది. అందుకనే మీకు ఈ 2 సమయాలని ఖచ్చితంగా కేటాయించి చెబుతూ ఉన్నాము. ఒకవేళ ఈ వారం చేసుకోలేకపోయాము, నెక్స్ట్ వీక్ చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మనం శుక్రవారము శుక్రహోర సమయం అనేది ఎప్పుడూ అలాగే వస్తూ ఉంటుంది కాబట్టి మరొక శుక్రవారం రోజైనా సరే మీరు కుదరని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు, కుదరని వాళ్ళు మరొక శుక్రవారం రోజైనా కూడా ఈ శుక్రహోర సమయంలో చక్కగా ఈ మంత్రాన్ని జపించి చూడండి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా సరే, అప్పుల బాధలైనా సరే, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నా కానీ ఏదైనా సరే, వివాహమో, విద్య, ఉద్యోగమో, ఇట్లా మీకు ఉన్నటువంటి ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా మీకు మంచి జరగటానికైతే ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. అయితే మీకు మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఒకవేళ ఎవరికైనా తప్పులు పోతాయి బీజాక్షర మంత్రాలు కదా అనుకున్న వాళ్ళు ఒక పేపర్ పైన రాసుకోండి. 108 సార్లు రాసినా కానీ చదివినా కానీ ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే మరొక చిన్న విన్నపము ఏమిటి అంటే కనుక ఈ యొక్క శుక్రహోర సమయంలో ఎవ్వరికీ కూడా డబ్బులు అనేది అప్పుగా అస్సలు ఇవ్వకండి. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి రాళ్ల ఉప్పు అనేది కూడా మీరు రేపటి రోజున శుక్రవారము కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. ఎందుకు రాళ్ల ఉప్పు అంటే కనుక ఆ ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించటం కోసం వీటిని కొనుగోలు చేయమని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. అలాగే మరికొన్ని విషయాల గురించి మరొక వీడియోలో చెబుతాను. ఇప్పుడైతే ఈ వీడియోలో చెప్పాలి అనుకున్న మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. రెండే రెండు పదాలతో ఈ యొక్క మంత్రం అనేది ఉంటుంది. తేలికగా చదవండి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. ఈ ఒక్క మంత్రాన్ని మీరు రేపు వరలక్ష్మి శుక్రవారం రోజు 108 సార్లు జపించినట్లయితే మీ కోరికలన్నీ తీరతాయి.